సింహరాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకోని ఒడిదొడుకులు ఏర్పడవచ్చు. అయిన వాళ్లతో కలహపూరితమైనటువంటి వాతావరణం ఉండవచ్చు. మన యొక్క అభిప్రాయాలను మనం తెలియజేయడమే అది పెద్ద మహాపాపంగా పరిణమిస్తుంది. ఏ విషయాన్నైనా వ్యవహారాన్నైనా ఆలోచించి నెమ్మదిగా నిర్ణయం తీసుకొని ముందడుగు వేయండి. ఎవరో ఏదో అన్నారని మనం వెనువెంటనే వ్యతిరేకించాలి, మనం స్పందించాలి అన్న నేపథ్యంలో మాత్రం తొందరపడి నిర్ణయాలను తీసుకోవద్దు. దూర ప్రాంత ప్రయాణాలు ఉద్దేశపూర్వకంగానే పోస్ట్పోన్ చేసుకుంటారు. జీవిత భాగస్వామి అనారోగ్య సమస్యలు మరింతగా పెరిగే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. దూర ప్రాంతాల నుండి విశేషమైనటువంటి శుభవార్తని వినగలుగుతారు. ఒకానొక స్థలానికి మంచి ధర కలిగి ఉంది, మనం ఇప్పుడు అమ్ముకోగలిగితే ఆదాయం బాగుంటుంది అన్న విధంగా ఆలోచనలు ముడిపడతాయి. దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. సంతాన సంబంధమైన సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. వాళ్లకు సంబంధించినటువంటి విషయాలలో మీరు చొరవ తీసుకొని నిర్ణయాలు తీసుకోవటం అనేది సూచించడమైనది. సంఘ సేవా కార్యక్రమాలలో, ఆధ్యాత్మిక కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొనగలుగుతారు. జీవిత భాగస్వామి సలహాలు సూచనలు మేరకు కొన్ని నూతన కార్యక్రమాలను, ప్రణాళికలను రూపుదిద్దగలుగుతారు. అనుకున్న విధి విధానంగా ఒకానొక శుభకార్యానికి సంబంధించినటువంటి చర్చలు, మాటలు ముడిపడతాయి. ఈ యొక్క కట్న కానుకలకు సంబంధించినటువంటి విషయ వ్యవహారాలు కూడా ముడిపడతాయి. ఈ వారం సింహరాశి వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు ప్రతినిత్యం నవగ్రహ స్తోత్రాన్ని క్రమం తప్పకుండా చదవండి. అనుకున్న కార్యక్రమాలలో పురోగతి లేక కొద్దిపాటి సమస్యలు ఎదుర్కొన్నట్లయితే మహాపాశుపత హోమాన్ని ఏదైనా శైవ క్షేత్రంలో ప్రత్యక్షంగా మీరు కూర్చొని చేయించుకోగలిగితే అన్ని విధాలుగా మంచి ఫలితాలు అనేవి సంప్రాప్తిస్తాయి. ఇందుకు సంబంధించిన వివరాల కోసం ఈ కింద ఉన్న నెంబర్లను సంప్రదించండి.
చేతికి మహాపాష్పత కంకణాన్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ పసుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చెయ్యండి. శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారికి, శ్రీ గౌరీదేవి అమ్మవారికి మంగళవారము, శుక్రవారము ఆరవళి కుంకుమ, సుమంగళి పసుపుతో అర్చన చెయ్యండి. అన్ని విధాలుగా శుభ ఫలితాలను అందుకోగలుగుతారు.